హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు వచ్చేసి ప్యూర్ జరీ కోటా శారీస్లో newcollection ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ sari వచ్చేసి బేబీ పింక్కి లైట్ మన కాఫీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి బార్డరు. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మొత్తం సిల్వర్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది మన బనారస్ బార్డర్ స్టైల్లో. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైను, ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ లావెండర్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. sari అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది, మన కంచి బార్డర్ లాగా ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. మనకు సిల్క్ మార్క్ అనేది పళ్ళులో ఏదైనా ఒక వైపు ఉంటుందండి, ఇది సిల్క్ మార్క్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మన border colour one side border వస్తుంది, మీద ఇంకొక వైపు ప్లెయిన్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఇది sari అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అండి. ఈ sari ప్రైస్ 41,500 రూపీస్ అండి. ఈ sari వచ్చేసి లైట్ లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, ఇలా పెద్ద బార్డరు మనకు బనారసి బార్డర్ స్టైల్లో వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో dark peach colour and light green colour తోటి మీనా వర్క్ ఇచ్చారు. sari అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, క్రాస్ లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి ఇక్కడ ఉందండి సిల్క్ మార్క్. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీ వస్తుంది. ఈ sari ప్రైస్ 41,500 రూపీస్ అండి. మంచి రెడ్ కలర్ sari అండి ఇది. దీనికి టూ సైడ్స్ బార్డర్ ఇలా వస్తుంది సిల్వర్ జరీతో, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. దీనికి కూడా ఫ్లవర్స్ మధ్యలో lavender and light yellow colour తోటి మీనా వర్క్ ఇచ్చారు. దీనిలో ఫ్లవర్స్ కూడా కొంచెం పెద్ద పెద్దగా డిఫరెంట్గా ఉన్నాయి. రెడ్ కలర్ మీద సిల్వర్ జరీ చాలా రిచ్ లుక్తో ఉంది sari. ఇది కింది వైపు బార్డర్, పళ్ళు కూడా మనకు పెద్దగా ఇచ్చారు, డిజైన్ వచ్చి పళ్ళు. దీనికి సిల్క్ మార్క్ ఇక్కడ ఉంది పళ్ళులో. ఈ శారీకి బ్లౌజు ఇలా వస్తుందండి, శారీలోనే కంటిన్యూషన్ ఇలా వస్తుంది, running blouse. One side border వస్తుంది, మధ్యలో కూడా ఇలా బుటీస్ వచ్చాయి. ఇది బ్లౌజ్. ఈ sari ప్రైస్ 41,500 రూపీస్ అండి. ఈ sari వచ్చేసి వైట్కి మన కాఫీ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో లైట్ కాఫీ కలర్ తోటి మీనా వర్క్ ఇచ్చారు.
ఇది sari కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. మొత్తం ఇలా క్రాస్ లైన్స్ తోటి డిజైన్. పళ్ళు, దీనికి కూడా పళ్ళులో ఇచ్చారండి, సిల్క్ మార్క్ ఇక్కడ ఉంది. ఈ శారీకి బ్లౌజు కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 41,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మనకు డార్క్ పిస్తా గ్రీన్ కలర్లో ఉందండి. దానికి బ్లూ కలర్ కాంబినేషను. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. దీంట్లో ఆరెంజ్, మెరూన్, లావెండర్, గ్రీన్ కలర్తో ఇలా మన మీనా వర్క్ వచ్చింది. ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క కలర్లో తీసుకున్నారు. ఇక్కడ లైట్ బ్లూ వచ్చింది, ఇక్కడ లావెండర్ లీవ్స్ వచ్చాయి, ఇక్కడ మెరూన్ రెడ్ తోటి ఫ్లవర్ వచ్చింది. ఇట్లా డిఫరెంట్ కలర్స్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీ. ఈ శారీ ప్రైస్ 41,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్కి మెరూనిష్ రెడ్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. ఇలా చిన్న బార్డరు డిఫరెంట్ డిజైన్తో వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైను, చాలా స్మాల్గా నీట్గా వచ్చింది డిజైన్ మొత్తము. మనకి ఇలా అడ్డం వేవ్స్ డిజైన్లో వచ్చింది డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో ఇలా red and light green colour తోటి మీనా వర్క్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో చీర. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది blouse, red colour blouse, one side border ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 41,500 రూపీస్ అండి. ఈ శారీ కూడా సేమ్ ఎల్లో కలర్ శారీ లాగానే ఉందండి డిజైను. టూ సైడ్స్ ఇలా చిన్న బార్డరు, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైను, మనకు అడ్డంగా వేవ్స్ డిజైన్లో వచ్చింది. దీనికి కూడా ఫ్లవర్స్ మధ్యలో red and light green colour తోటి మీనా వర్క్ ఇచ్చారు. పీచ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి ఎంత బాగుంది. పళ్ళు, బ్లౌజ్ మంచి రెడ్ కలర్ బ్లౌజ్కి వన్ సైడ్ బార్డర్ వచ్చింది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 41,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్కి మన ఇలా copper sulphate blue colour combination వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైను. ఫ్లవర్స్ మధ్యలో కూడా ఇలా బ్లూ కలర్ తోటే మీనా వర్క్ ఇచ్చారు. చూడండి, డిఫరెంట్ కాంబినేషను. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari ప్రైస్ 41,500 రూపీస్ అండి. ఈ sari వచ్చేసి మంచి రెడ్ కలర్ sari అండి. దీనికి పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా all over design, different colours తోటి ఇలా మనకు మీనా వర్క్ వచ్చి sari ఉంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీకి కూడా బ్లౌజు శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీ వస్తుంది. ఈ sari ప్రైస్ వచ్చేసి 41,500 రూపీస్ అండి. ఇవన్నీ ప్యూర్ జరీ కోటా శారీస్లో ఈరోజు ఉన్న newcollection చూసారు కదా. మీకు నచ్చిన sari స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, hyderabad లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.